హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ అందరికీ నచ్చే పన్నీర్తో పన్నీర్ ఫింగర్ని ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. 200 గ్రాముల పన్నీర్ తీసుకుని సన్నగా పొడవుగా ఈ విధంగా కట్ చేసి తీసుకోండి. ఒక ప్లేట్ తీసుకుని దీనిలోకి ఒక స్పూన్ ఆమ్చూర్ పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, 3/4 స్పూన్ మిరియాల పొడి, 1.5 స్పూన్ మిక్స్డ్ హర్బ్స్, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ గార్లిక్ పౌడర్, రుచికి తగినంత ఉప్పు వేసుకుని మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. గార్లిక్ పౌడర్ లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా స్పైసెస్ అన్నీ బాగా కలిపేసుకుని కలుపుకున్న ఈ స్పైసెస్లోకి ఒక్కో పన్నీర్ పీసు వేసి మసాలాలన్నీ అంతా బాగా పట్టించాలి. పన్నీర్ కొంచెం తేమగానే ఉంటుంది కాబట్టి మసాలాలన్నీ బాగా పట్టుకుంటాయి. ఇలా మసాలాను కోట్ చేసి పెట్టుకోండి. మిగిలిన ఈ మసాలాను పక్కకు పెట్టుకోండి, ఏమీ వేస్ట్ అవ్వదు. మరొక ప్లేట్లోకి 2 స్పూన్ల మైదా పిండి, 2 స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసి కొద్దిగా నీళ్లు కూడా పోసుకుని ఉండలు కట్టకుండా చిక్కటి బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలి. పన్నీర్ని మనం కొంచెం పొడవుగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా వెడల్పుగా ఉన్న వాటిల్లో వేసుకుంటే కనుక డిప్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. లేదు అంటే మీరు గిన్నెలో అయినా కలుపుకోవచ్చు. మరొక ప్లేట్లోకి కొద్దిగా బ్రెడ్ క్రమ్స్ను తీసుకోండి. ఇప్పుడు మనకు మిగిలిన మసాలాలను పక్కకు పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా పౌడర్ను మైదాపిండి బ్యాటర్లో కొద్దిగా, బ్రెడ్ క్రమ్స్లో కొద్దిగా వేసుకుని దీన్ని రెండింటిలోనూ కలిపేసుకోవాలి. ఇలా మిగిలిన స్పైసెస్ వేసుకుంటే ఇంకా వీటిలో పెప్పర్ కానీ సాల్ట్ కానీ ఏ విధమైన స్పైసెస్ వేసుకోవాల్సిన పని ఉండదు. మనం కలుపుకున్న మసాలా కూడా వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు రెడీ చేసుకున్న పన్నీర్ పీసెస్ తీసుకుని మైదా పిండిలో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్లో వేసి కోట్ చేసుకోవాలి. మైదా పిండిలో వేసుకున్నప్పుడు చెయ్యి కనుక కాస్త తడిగా అయితే తుడిచేసుకుని బ్రెడ్ క్రమ్స్లో వేసి కోట్ చేసుకోండి. లేకపోతే బ్రెడ్ క్రమ్స్ త్వరగా తడిగా అయిపోతాయి, ఎక్కువ బ్రెడ్ క్రమ్స్ పడతాయి. అన్నీ ఇలా కోట్ చేసేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసి మీడియం హీట్లోనే ఉంచి ఈ పన్నీర్ పీస్లను వేసుకోవాలి. ఆయిల్ను తక్కువ హీట్లో వేసుకుంటే పైన ఉన్న లేయర్ అనేది విడిపోయే ఛాన్స్ ఉంటుందండి. మీడియం హీట్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. పన్నీర్ను మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. పైన ఉన్న లేయరు కలర్ వస్తే చాలు, తీసేసుకోవడమే.
ఇలా మంచి రంగు వచ్చేసిన తర్వాత వెంటనే జాలి గరిటెతో తీసేసుకోండి. కొద్దిగా బ్రెడ్ క్రమ్స్, మైదా పిండి మిగిలిపోయింది కదండి, వీటిలోకి మరి కొంచెం సాల్టు, కార్న్ఫ్లోర్ వేసుకుని ఒక ఆలును సన్నగా ఈ విధంగా పొడవుగా కట్ చేసేసి వేసుకోండి. కొద్దిగా నీళ్లు చిలకరించుకుని అంత చక్కగా కలిపేసుకుని వీటిని కూడా ఆలు స్టిక్స్ లాగా వేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మసాలా బ్యాటరే కనుక టేస్ట్ మంచిగా ఉంటుంది. మనం కలుపుకున్న మసాలా ఏమీ వేస్ట్ అయిపోదు. ఇలా చేస్తే పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించేసుకోండి. వేగిన వీటిని తీసేసుకోవడమే. టిష్యూ ఉన్న పేపర్ ప్లేట్లోకి తీసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్ చేసుకుంటుంది. వేడివేడిగా పన్నీర్ ఫింగర్స్ను టమాటా కెచప్తో తింటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ పన్నీర్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.